Z B nine news కి స్వాగతం. రామగుండం పట్టణంలో ఒకటవ డివిజన్ హౌసింగ్ బోర్డ్ కాలనీలోని గల చర్చిలో క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ రామగుండం పట్టణ అధ్యక్షులు ఈదునూరి హరిప్రసాద్ ఆధ్వర్యంలో క్రైస్తవ సోదరి సోదరీమణులు మరియు పిల్లల సమక్షంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ రామగుండం పట్టణ అధ్యక్షులు సాధు రమేష్, కాంగ్రెస్ పార్టీ ఫిషరీస్ కమిటీ రామగుండం నియోజకవర్గ చైర్మన్ పల్లికొండ రాజేష్, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి సోదగోన సతీష్ గౌడ్, రామగుండం పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఈదునూరి వెంకటస్వామి, నాయకులు బింగి రమ్య నరేష్, మాదినేని వెంకటేష్ పాల్గొన్నారు.
వర్గంలో మరి భవిష్యత్తు కోసం ఎంతో ముందు చూపుతో పనిచేస్తున్నటువంటి మన నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవశ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించి, మరి అన్నగారు చేపట్టినటువంటి మామూలు పనులు కాదు, ఏదైతే గోదావరి ఖనిలో అతి త్వరలో ప్రారంభం కాబోతున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ హబ్, అదేవిధంగా మరి మొన్ననే మన యొక్క ప్రాంతానికి నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకురావడం జరిగింది. మరి మెడికల్ హబ్గా కూడా ఈ ప్రాంతం కొనసాగుతుంది. మరి అదేవిధంగా ఈ యొక్క ప్రాంతం భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో బీ థర్మల్ మూతపడే దిశలో ఉన్నటువంటి బీ థర్మల్ను మళ్ళీ మరి సంబంధిత మంత్రులు అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి త్వరలోనే ప్రారంభం చేసే దిశగా పనిచేస్తున్నటువంటి మా అన్న రాజ్ ఠాకూర్ గారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించి, తను ఎలాంటి పనులైతే ప్రజల కోసం చేయాలనుకుంటున్నాడో వారి వారి ఆలోచన వారి పనులను ఖచ్చితంగా కూడా విజయవంతం చేసేలా ఆ దేవుడు చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడున్న మా క్రిస్టియన్ సోదర సోదరి మనులందరికీ కూడా హృదయపూర్వకంగా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.